Dharma Sandehalu కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనతో పాటు ఉన్నారు బ్రహ్మశ్రీ ప్రవీణ్ శర్మ గారు. నమస్తే శర్మ గారు.
నమస్కారం అండి.
శర్మ గారు, మన దైనందిన కార్యక్రమాల్లో మనకి చాలా సందేహాలు వస్తూ ఉంటాయి. ఏ పని ఏ విధంగా చేయాలి, ఎటువైపు నడవాలి, ఎటువైపు కూర్చోవాలి, దేవునికి పూజ ఎలా చేయాలి, సో ఇలాంటి సందేహాలన్నీ మనకి అంటే మనకి ఉంటూ ఉంటాయి. సో పబ్లిక్లో వచ్చే ఇలాంటి సందేహాలను నివృత్తి చేయటానికే సరికొత్తగా ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేస్తున్నామండి. ఇంటి గుమ్మానికి గుమ్మడికాయ కట్టుకోవటం మంచిదా, లేకుంటే కొబ్బరికాయ కట్టడం మంచిదంటారా?
ఇంటి గుమ్మానికి కొబ్బరికాయ కట్టినా, ఇంటి గుమ్మానికి గుమ్మడికాయ కట్టినా అసలు ఎందుకు కట్టాలి అనేటటువంటిది ముందు తెలుసుకుంటే మనకి అనేక రకాలైనటువంటి అనుమానాలు తీరుతాయి. చూడండి, వెనకటికి గుమ్మడికాయ కూర చేసుకోవటము, గుమ్మడికాయకు సంబంధించినటువంటి పులుసులు పెట్టుకోవటము, గుమ్మడికాయలు దానం తీసుకోవటము చాలామంది చేసేవాళ్ళు. అవి చూడండి, మంచాల కింద పెట్టేసి ఉంచితే ఏడెనిమిది నెలలైనా వాటికి ఏమీ అయ్యేది కాదు. కానీ ఈ గుమ్మడికాయని గుమ్మానికి కడితే మాత్రం రెండు నెలలకో నెలకో పదిహేను రోజులకో పాడైపోతుంది. ఎందువల్ల పాడైపోతుంది? ఎందువల్ల పాడైపోతుంది అంటే, ఎవరైతే నీ ఇంటిపైన దృష్టి కలిగి ఉన్నారో, ఎవరైతే నీ యొక్క వైభవం పైన ఒక రకమైనటువంటి అసూయని తెలియబరుస్తూ ఉన్నారో, ఆ వారి యొక్క దృష్టుల నుంచి వచ్చేటటువంటి చెడు ప్రభావాన్ని నీ గుమ్మం దాటి లోపలికి వెళ్ళకముందే ఈ యొక్క గుమ్మడికాయ పట్టేస్తున్నది. పట్టేసి తను తాను ఛిద్రమైపోయినా సరే నీ ఇంటిలోనికి చెడు ప్రభావాన్ని, చెడు తరంగాల్ని లోపలికి పోకుండా అది ఆపుతున్నది అనేటటువంటిది సత్యం ఇందులో ఉంది. అయితే గుమ్మడికాయ త్వరగా పాడైపోతుంది, కొబ్బరికాయ అయితే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది అని కూడా చెప్తారు. అట్నే ఏదన్నా దేవతా క్షేత్రంలో ఈ కొబ్బరికాయకు పూజ చేయించి తీసుకొచ్చి కట్టడం ద్వారా కూడా ఇంకా మంచి ఫలితాలు ఉండే ఉంటాయి అనేటటువంటిది మన వారి నమ్మకం. కాబట్టి కొబ్బరికాయ కానీ గుమ్మడికాయ కానీ ఇవి చెడు తరంగాలను లోపలికి రాకుండా ఆపి నిన్ను నీ కుటుంబాన్ని క్షేమంగా ఉంచి నీకు సంపదలను ఇస్తాయి. కాబట్టి ఏకాదశి నాడు కానీ, శుక్రవారం నాడు కానీ, పౌర్ణమిగా నాడు కానీ ఎవరైనా సరే చక్కటి పురోహితుని పిలిపించుకొని సంకల్పం చేయించుకొని మనం గనక గుమ్మడికాయని ఎక్కించుకుంటే చక్కటి ఫలితాలు ఉంటాయి. దానివల్ల ముఖ్యంగా ఆరోగ్యాలు బాగుంటాయి. ఈ ఏదైతే చెడు ప్రభావం లోపలికి వస్తుందో దానివల్ల మిస్అండర్స్టాండింగ్స్ అంటే ఒక రకమైనటువంటి భేదాభిప్రాయాలు ఏర్పడుతూ ఊరికే ఇంట్లో అర్చుకోవటం లాంటి ప్రక్రియ కూడా జరుగుతూ ఉంటుంది. కాబట్టి వీటన్నిటినీ అవి ఆపుతుంది అని మన వాళ్ళు పెద్దవాళ్ళు సాంప్రదాయబద్ధంగా చెప్పారు. అది మనం పాటిస్తున్నాం, చక్కటి ఫలితాలు ఉంటున్నాయి.
చాలా ధన్యవాదాలు శర్మ గారు. మరికొన్ని సందేహాలతో మళ్ళీ కలుద్దామండి.
నమస్కారం.
నమస్తే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.